ప్రత్తిపాడు నియోజకవర్గంలో గత ఆరు నెలలుగా ప్రతి గ్రామంలో తిరుగుతున్నానని అంటున్నారు ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి బూర్ల రామాంజనేయులు. ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు పూర్తిగా తెలుసుకున్నానని అన్నారు. వైసీపీ పార్టీ దౌర్జన్యాలను, దోపిడీని నమ్ముకున్నది. మరి ఈ రకమైనటువంటి పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారు. వైసీపీ పాలనలో మొట్టమొదటి రోజున ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రజా వేదికను కూల్చారో ముఖ్యమంత్రి యొక్క మైండ్ సెట్ ఏంటో ప్రజలకు అర్థమైపోయిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలి, తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేస్తామంటున్న బూర్ల రామాంజనేయులతో మా special correspondent Kondalarao face to face.
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో tdp అభ్యర్థిగా బూర్ల రామాంజనేయులు, మాజీ ఐఏఎస్ అధికారి బూర్ల రామాంజనేయులు పోటీ చేస్తున్న సందర్భం అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు టికెట్ కేటాయించిన నేపథ్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ప్రతిరోజు కూడా ప్రజలతో అందుబాటులో ఉంటూ కూడా ప్రజలకి ఏ ఎలాంటి అసౌ సౌక అసౌకర్యాలు ఉన్నాయి, ఎలాంటి ప్రాంతాల్లో తిరగాలి అనే దాని మీద కూడా ప్రజలతో మమేకమై ప్రతిరోజు తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు బూర్ల రామాంజనేయులు గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీకు తెలుగుదేశం టికెట్ కేటాయించారు, మీకు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి?
నమస్తే అండి. మొట్టమొదట స్టూడియో ఎన్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా స్టూడియో ఎన్ యాజమాన్యానికి, సిబ్బందికి కూడా నా కృతజ్ఞతలు. నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి గత ఆరు నెలలుగా ప్రతి గ్రామంలో కూడా తిరుగుతున్నాను. అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే, ప్రత్తిపాడు నియోజకవర్గం బేసికల్గా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, వీళ్ళతో ముడిపడి ఉన్నటువంటి వ్యవస్థ. సో నేను కలెక్టర్గా పనిచేసినప్పటి నుంచి కూడా అక్కడ రైతులకు ఉన్నటువంటి సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. సో మెయిన్గా వాళ్ళకి ఏంటంటే గుంటూరు ఛానల్ పొడిగించాలి అనేటువంటిది, పరుచూరు వరకు పొడిగిస్తే వాళ్ళకు నిరంతరంగా టైలెండ్ వరకు వాళ్ళు కూడా నీళ్ళు వస్తాయి అన్నటువంటి అంశం మీద వాళ్ళకు ఒక అవగాహన ఉంది. సో దీ ఈ నేపథ్యంలోనే మరి బుడంప గుడు బుడంపాడు సంబంధించినటువంటి వాగు, నల్లమాడు వాగు, నల్లమాడు వాగుకు సంబంధించినటువంటి ముంపు కూడా ఆ ప్రాంతాన్ని తీర పంటలు వచ్చే టైంలో ముంపుకు గురి చేయడం అనేటువంటిది కూడా చూస్తున్నాం. సో ఈ నల్లమాడు వాగు, ఈ గుంటూరు ఛానల్ అనేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు రైతాంగం పట్ల. అదేవిధంగా త్రాగునీరు సమస్య కూడా గ్రామాల్లో విపరీతంగా ఉంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచి వర్కులు ప్రారంభించినటువంటి గుంటూరు ఛానల్ని వీళ్ళు రివర్స్ టెండర్స్తో ఆపేశారు.
ఒకవేళ ఆ రివర్ ఆ గుంటూరు ఛానల్ కనుక పొడిగించి ఉండి ఉంటే ఈ ప్రాంతాలన్నిటికీ కూడా సాగునీరుతో పాటు త్రాగునీరు వచ్చిండేది. కానీ అలా చేయలేదు. దానివల్ల ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ చెరువుల్లో నీళ్లు ఎండిపోయి మరి పూర్తిగా నీటికి కటకటలాడుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాము. ఒక ప్రాంతంలో అయితే శవాన్ని తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేయడానికి స్నానం చేయడానికి నీళ్ళు లేవని శవాన్ని అలా పెట్టుకొని పత్రికలకు చూపించినటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితులు, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈ ఐదేండ్లలో అభివృద్ధి వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాల వల్లే జరిగింది.
సార్, దాంట్లో మీరు ఆ గుర్రపు డక్క ఎక్కువైపోయి వాటర్ కూడా రాని పరిస్థితి ఉంది. మీరు చెప్పిన కాలువలో ఇన్ని ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా దానికి పనిచేయని పరిస్థితి ఉంది. దీన్ని మీరు అధికారంలోకి వస్తే ఎలా చేస్తారు?
సి మేము వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ అని ఆ రోజుల్లో మేము పెట్టాము, దానికి బడ్జెట్ కేటాయించాము. సో రైతులకి ఎప్పటికప్పుడే అవసరమైనటువంటి పనులు వాళ్ళు ఎప్పటికప్పుడు చేసుకునేవాళ్ళు. దాంతోపాటు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉన్న కొన్ని పనులను కూడా అనుసంధానం చేశాం. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ రైతులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు, ప్రభుత్వం సహాయం అందేది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పంటలు కూడా పండించుకున్నటువంటి పరిస్థితులు ఆ రోజు చూసాం. బట్ ఈరోజు అసలు గుర్రపు డెక్క కాదు కదా, అసలు కాలువల యొక్క మరమ్మతును గురించి పూర్తిగా మర్చిపోయింది వైసీపీ ప్రభుత్వం. దానివల్లే ఈ సమస్యలు వస్తున్నాయి. మేము వచ్చిన తర్వాత అలా ఉండదు. మేము డెఫినెట్గా వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ని బలోపేతం చేస్తాం, దానికి సపరేట్గా బడ్జెట్ కేటాయిస్తాం. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని గతంలో నేను పంచాయతీరాజ్ కమిషనర్గా చేసినప్పుడు ఆ పథకాన్ని నేనే నిర్వహించా. కాబట్టి ఆ పథకాన్ని అనుసంధానం చేసి రైతులను ఆదుకుంటాం.
సార్, ఇప్పుడు బలసాని కిరణ్ ఉన్నారు, మీకు ప్రత్యర్థి ఉన్నారు. మొన్న ఏదో వాలంటీర్లు గొడవ కూడా మీరు అక్కడికి వెళ్ళి మీరు గొడవ చేశారంటున్నారు. దీని మీద ఏంటి సార్, అసలు ఏం జరిగింది ఆ రోజు?
ఈ వైసీపీ ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పడంలో దిట్ట, కౌంటర్ కేసులు పెట్టడంలో దిట్ట. ఇవి ప్రజలు గమనిస్తున్నారు. అసలు ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఏంటి? గత అంతకుముందు రెండు రోజులుగా పేదలైనటువంటి వాలంటీర్ల మెడ మీద కత్తిపెట్టి లేదా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆ ఒత్తిడి తెచ్చి వాలంటీర్లని ఉపయోగించు ఉపయోగిస్తూ మీటింగులు పెడుతూ వాళ్ళకి తాయిలాలు పంచుతూ ఉన్నారు. వాళ్ళ చేత ఈ ఓటర్ లిస్టు ప్రక్షాళన అనేటువంటిది కూడా చేస్తూ వస్తున్నారు. ఈ పరిస్థితులు వద్దని మేము చెప్పాము. అవి పత్రికల్లో కూడా ప్రకటించారు. మేము అధికారులకి ఫిర్యాదు చేస్తే ఒకరు ఇద్దరును సస్పెండ్ చేశారు. ఒకరు ఇద్దరు పేదలను సస్పెండ్ చేయడం కాదు వాలంటీర్లని. నేను అనేది అలాంటి మీటింగులు పెట్టేటటువంటి నాయకుల మీద చర్య తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారంగా. కలెక్టర్కి అధికారం ఉంది.
మరి అలాంటివి ఆర్డీఓకి అధికారం ఉంది, వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోకుండా నిరంతరంగా మళ్ళా మూడో రోజు కూడా దాదాపు రెండు మండలాల నుంచి ఆ వాలంటీర్లు తీసుకొని వచ్చి సమావేశాలు జరుపుతున్నారన్న విషయం రూఢి అయిన తర్వాత మా పార్టీ కార్యకర్తలు, లీడర్లు అక్కడికి వెళ్ళారు. అంటే అక్కడికి కూడా వెళ్లకుండా ఒక వంద మీటర్ల దూరంలోనే వాళ్ళు ఉన్నారు. ఉండి అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళు విచారిస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అంటే అటువైపు వెళ్తున్న వాలంటీర్లే చెప్పారు అక్కడ మీటింగ్లు జరుగుతున్నాయని. అది తెలుసుకొని వెంటనే అక్కడి నుంచి వాళ్ళు వచ్చి మా కారు మీద దౌర్జన్యం చేయడం, మా కార్యకర్తలు గాయపరచడం, మేము అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీస్ స్టేషన్ కూడా ఒక యాభై మంది వంద మంది వచ్చి మాపై దౌర్జన్యం చేయడం అంటే పోలీసులు ఎదురుగానే పోలీసులు ఎదురుగానే ఆ దౌర్జన్యం చేయడం అనేది వైసీపీకి వెన్నుతో పెట్టిన విద్య. వాళ్ళు దౌర్జన్యము దౌర్జన్యాన్ని నమ్ముకున్నారు, దోపిడీని నమ్ముకున్నారు. మరి ఈ రకమైనటువంటి పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారు.
సార్, రెండు వేల పద్నాలుగులో ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది. ఈసారి తెలుగుదేశం గెలవబోతుందా?
డెఫినెట్గా కలుస్తుంది. ఎందుకంటే అసలు తెలుగుదేశం వైసీపీ పాలనలో మొట్టమొదటి రోజున ఎప్పుడైతే రా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చారో ముఖ్యమంత్రి గారి యొక్క మైండ్ సెట్ ఏంటో ప్రజలకు అర్థమైపోయింది. మరి ఎప్పుడైతే పోలవరము ఇరిగేషన్ ప్రాజెక్టులు రివర్స్ టెండర్లో తెచ్చారో ఇది అభివృద్ధి నిరోధకమైనటువంటి ప్రభుత్వం అనేటువంటి తెలిసింది. ఎప్పుడైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు చెందినటువంటి ఇతర పేద వర్గాలకు చెందినటువంటి నూట ఇరవై స్కీములు రద్దు చేశారో, సాధికారతనిచ్చే స్కీములు, అప్పుడే తెలిసిపోయింది. కాబట్టి ప్రజలు నిర్ణయించారు వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపాలి, తెలుగుదేశం ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు కాబట్టి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నది నిర్ణయించారు.
సార్, చివరిగా మీ ఎంపీ అభ్యర్థి ఉన్నాడు పెమ్మసాని చంద్రశేఖరు. ఆయన అమెరికాలో ఉంటాడు. స్థానికంగా కిలారి వెంకట రోసయ్య స్థానికంగా ఉంటాడు. రోసయ్యని గెలిపించండి, ఆయన్ని గెలిపిస్తే అమెరికా పోవాల్సి వస్తుంది ప్రజలు అని చెప్పి చెప్తున్నారు. దీని మీద మీరేమంటారు?
ఇవన్నీ మాయమాటలు, ప్రజల్ని భ్రమలేకు నెట్టేటటువంటి అంశాలండి. ఇక్కడ స్థానికుడు ఎవరండి? స్థానికుడు ఎవరైతే ప్రజల సమస్యలు పట్టించుకుంటారో, ఎవరైతే ప్రజల కోసం తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వాళ్ళు స్థానికులండి. స్థానికులుగా ఉండి ప్రజలను పట్టుకో పట్టించుకోనటువంటి వాళ్ళు ఎలా స్థానికులు అవుతారు? అసలు ఆయన ఎన్ఆర్ఐ అని ఎవరన్నారు? ఆయన ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడే డాక్టర్ అయ్యాడు. ఒక పదేళ్ళు ఐదేళ్ళు అమెరికాలో వెళ్ళాడు, తన మేధాశక్తిని ఉపయోగించాడు, అక్కడ డబ్బులు సంపాదించాడు. ఆ డబ్బులు తిరిగి తనకు జన్మనిచ్చినటువంటి ఈ ప్రాంతానికే సేవ చేయాలని ఆయన వస్తే ఆయన ఎన్ఆర్ఐ అంటారేంటి?
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు చేసిందేంటి? ఐదేండ్లలో ఐదేండ్లలో ఏం చేశారు చెప్పండి? భూమి మట్టి తవ్వుకోవడం తప్ప, మట్టి అమ్ముకోవడం తప్ప ఒక సిమెంట్ రోడ్డు వేశారా? లేకుంటే ఒక బోరు వేశారా? లేకుంటే ఒక మంచినీళ్ళ పథకం ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాబట్టి ఏమి ఇవ్వలేదు. వాళ్ళు స్థానికులు అంటారు. స్థానికత్వానికి ఏంటి? ప్రజలను పట్టించుకునే వాళ్ళు స్థానికులు, అంతే తప్ప పుట్టడమే స్థానికత్వం అంటే అది దానికి అర్థమే లేదు.
ఐదేళ్లలో ఏదైతే వైసీపీ అవినీతి పాలనకి అంతమొందింది, తెలుగుదేశం పాలన వస్తుందంటూ కూడా బూర్ల రామాంజనేయులు చెప్తున్న పరిస్థితి. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలవబోతుందంటూ కూడా బూర్ల రామాంజనేయులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, గుంటూరు.